ఇది ఒక అంటే సార్, ఒక ఇరవై మంది వాంతులు, రెండు సార్లు మోషన్స్ అట్లా కడుపు నొప్పి అని వచ్చారు. ఆల్మోస్ట్ నిన్న మనం ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కొంతమంది రికవర్ అయినారు. ఇప్పుడు కొంతమంది వన్ ఆర్ టూ మెంబర్స్ జ్వరం అట్లా అంటున్నారు. అదే సార్. కుంతపల్లి. ఏం బాగాలేదు మా ఇప్పుడు? ఎన్నిసార్లు అయినా? ఫైవ్ టైమ్స్ అయినా. కడుపు నొచ్చి అవుతున్నదా? వాటర్ వాటర్ నీళ్ళలాగా అవుతుంది. నిన్న ఏం లేదు, ఈ రోజు స్టార్ట్ అయిందా?
ఇప్పుడు బాగుందా నీకు? నీరసం ఏం లేదు కదా?
నాలుక తెచ్చు ఒకసారి కాను స్వచ్ఛగా ఉందా ఏమన్నా? టాయిలెట్స్ ఇవన్నీ క్లీన్ చేస్తున్నాము, కొంచెం వాటర్ అంతా ఆర్ఓనే ఉంది సార్. అది వాటర్ టాయిలెట్స్ అంతా కొంచెం క్లీనింగ్ మెయింటెనెన్స్ లేదు సార్. వాళ్ళు అవుట్ సోర్సింగ్ వాళ్ళు, ఏజెన్సీ వాళ్ళు క్లీన్ చేయడం లేదు.
తీసుకో.
తీసుకో.
అన్న, మీరు చౌదరి అన్న, రెండు ఇటు సైడ్ రండి.
ఇక్కడ సొంత వాళ్ళు
పోయేకి లేదు, పోయేకి లేదు.
దండే వాడాలి కదా మనము.
Supply of indent madam, supply of indent.
అంటే అన్ని కేజీబీవీస్ ఒకరే కదా?
అన్ని మీకు
అన్ని కేజీబీవీస్ ఒకరే కదా?
మిర్చి.
ఈవెంట్ ఈవెంట్ తర్వాత కాదు, ఈవెన్ కారం సెన్సేషన్ కూడా లేదు. ఇవి ముట్టుకుంటే కాదు, ఫీల్.
ఉండొచ్చు.
అదే చింతపండు ఎవరు ఇచ్చినా కూడా క్వాలిటీ ఉంటేనే మనం తీసుకోవడానికి ఉండదు కదా. క్వాలిటీ బాగాలేకున్నప్పుడు మనం వెనక్కి వాపస్ పంపించాలి, పిల్లలకి ఇబ్బంది కదా.
అంటే ట్రైబలే అది కాదు, వాళ్ళు ఇచ్చింది కాదు, మనది లోకల్ది మనకు వచ్చేస్తుంది.
డ్రైవర్ యా చింతపండు
వాళ్ళు మొత్తం సప్లై మా స్కూల్స్ అన్ని వాళ్ళు వాళ్ళు ఇయర్స్
మేడం.
Madam
లేదు,
tamarind
వాళ్ళు పంపిస్తారు.
ninety kgs one forty twenty eight six expiry twenty eight.
రేపు.
ఇంత గలీజ్ పెట్టున్నావు,
బ్లీచింగ్ పౌడర్ తీసుకో.
పని చేయడం లేదు అదే.
ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా వర్క్ చేయదు. చెమట పట్టదు మనుషులకి, ఫుల్ హీట్ ఉంది. సరిపోయాయి.
ఆ, కాదు, దీనికి మన బయట ఎందుకు కూర్చుంటున్నారు పిల్లలు? పోకుండా కిందకి ఎందుకు?
సార్ వచ్చినారు.
గుడ్ మార్నింగ్ మా. తెలుసా ఎవరు? నారాయణ అంటారు నన్ను. మన గుంతకల్ నియోజక ఎమ్మెల్యే జయరామ్ అన్న తమ్ముడు నేను. ఉం? ఇంకేమ్మా విశేషాలు? మన బాగుంది అని చెప్పమన్నారా? ఆ? అన్ని సౌకర్యాలు ఉన్నాయా? భోజనం బాగా పెడుతున్నారా? తిన్నారా? ఇంకా
ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ప్రాబ్లమ్స్ ఏం లేవా? బాత్రూములు బాగున్నాయా? ఎక్కడ గలీజ్ లేదు? నేను చూపిస్తే
క్లీన్
ఒకటే చెప్పినారు, yes sir yes sir yes sir అనేది ఒకటే.
మీరు టీచర్ కదా.
ఏజెన్సీ పని ఏముంది? మీకు ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా మీకు సౌకర్యం అన్ని సౌకర్యాలు ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం ఏజెన్సీది. మేము మీ మేడములు తప్పు చేస్తున్నారని చెప్పడంలే, ఆ ఏజెన్సీ పైన చూసుకోవాల్సి ఉండేది ఎవరు? మీ మేడం, మీ మేడం ఉండే ప్రిన్సిపల్ మేడం చూసుకోవాలి, ఇక్కడ ఉండే మేడమ్స్. కానీ మీరు అందరూ ఏం చేస్తున్నారు? మా ఇప్పుడు లేదు సరిగ్గా లేదని చెప్తే మేడం ఏమైనా ఇబ్బంది పెడతారు మేడం వాళ్ళు అని చెప్పి మీరు అనుకోండొచ్చు. మేడం వాళ్ళు కాదు ఇబ్బంది పెట్టేది, అది ఏజెన్సీ ఒక సంస్థ మీకోసం కొంత ఖర్చు, కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ సదుపాయాల గురించి బాగుండాలనే ఉద్దేశంతో ఒక ఏజెన్సీ పెట్టి ఇచ్చింటది. ఆ ఏజెన్సీ పనేమి? మీ టాయిలెట్స్ అయితేనేముంది, బయట గ్రౌండ్లో ఉన్న గడ్డి అయితేనేముంది, మీకు వాటర్ సమస్య అయితేనేముంది, మీకు కిటికీలు ఎట్లుండాలా, మీకు లోపలికి ఏమన్నా పాములు గీములు రాకోకుండా అజాగ్రత్త అజాగ్రత్త లేకుండా జాగ్రత్తగా ఉండే విధంగా చేసుకోవాల్సిన అవసరం ఏజెన్సీది. మరి ఏ మీరు అన్ని బాగున్నామంటారు, నేను అన్ని తిరిగి వచ్చినా మీ రూముల కింద అక్కడ నుంచి బయట నుంచి బయట ఎంత వరస్ట్గా ఉంది, బయట వరస్ట్గా ఉంది, లోపలికి బొక్కలు ఉన్నాయి, పాములు వచ్చేకుంది, అట్టాలు కొట్టినారు. అట్టాలు కొట్టినారా? కింద అట్టాలు కొట్టినారా కిటికీలకి?
చెప్పండమ్మా, చెప్పండి. మీరే మీరు కూర్చోమ్మా, చెప్పాలి మీరు.
కొట్టినారా లేదా? కొట్టినారు కదా.
ఒక పని చేస్తారు, ఎవరెవరికి ఏమేం ప్రాబ్లం ఉందో ఒకటి వైట్ లెటర్ రాసిస్తారా?
చెప్పండి.
ఒక టబ్బు పెడతాము.
పేపర్
అందరి
కోసము మీ టీచర్ల మీద వాళ్ళకి ఏమో చెప్పాలా, మీరు ఏమైనా అది విషయం కాదు. మన కోసము గవర్నమెంట్ అనేది ప్రత్యేకంగా ఖర్చు పెట్టి మీ సౌకర్యాల కోసము చేస్తున్నారు కాబట్టి ఆ ఖర్చు పెట్టుకోకుండా వాళ్ళు ఊరికే చూపిస్తూ డబ్బులు డ్రా చేసుకుంటున్నారు కాబట్టి మనకి అన్ని సౌకర్యాలు ఉండాల. పాములు వచ్చి ఏమైనా జరిగితే మన తల్లిదండ్రులు ఎవరు ఎవరు బాధ్యతలు ఎవరు ఇస్తారు వాళ్ళకి? మీరేమి అన్నీ చెప్తే డ్రైనేజ్ అక్కడ క్లీన్ ఉంది అంటే క్లీన్ ఉంది ఎస్ సార్ అంటే, ఏం ప్రాబ్లం లేదంటే ఏం ప్రాబ్లం ఎస్ సార్ అంటే, నేను చూసి వచ్చినాను. ఆడ అట్టాలు కొట్టినారు, మీరు కిందే కొనుక్కుంటారు, బాత్రూమ్ పక్కలో బొక్కలు ఉన్నాయి, పాము లోపలికి వస్తే ఫ్యాన్లు అన్ని తిరుగుతున్నాయా?
ఏదైనా నిజం చెప్పండి.
అని అని
చూసినాము, చెప్పేదా మేమొద్దు, అన్ని చూసి వచ్చినాను నేను. మిమ్మల్ని చెప్పమని చెప్పలేను నేను. మీరు మౌనంగా ఉన్నారు చూడు, ఇప్పుడు రోజు చెప్పలే నేను చెప్తుంటే మీ మౌనంలోనే నాకు అర్థమైంది. ఆ కష్టాలు ఉన్నా కూడా మీరు చెప్పుకోకుండా మీ మౌనంలోనే దాచుకున్నారు మీరు ఆ కష్టాలని. నేను తిరిగి చూసినాను కాబట్టి ఒకటే చెప్తున్నా, మీకోసం కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఒక ఏజెన్సీ పెట్టింది. ఆ ఏజెన్సీ ఎందుకోసం? మీకు అన్ని సౌకర్యాలు ఉండాలనే ఉద్దేశంతో పెట్టింది. అట్లాంటప్పుడు మన సౌకర్యాలని మనకి చేస్తున్నారు, మీరు చేయించుకోవాల్సిన బాధ్యత. ఏ రా, మాకు ఈ సౌకర్యం సరిగ్గా లేదు, బాత్రూమ్ సరిగ్గా లేదు, ట్యాప్ పనిచేయదు, చేయించుకోవాలి మీకు. ఆడ ఆడ ఫ్యాన్లు పనిచేస్తున్నాయా మీ రూమ్లో?
కరెంట్
పనిచేయడం ఆడ ఫ్యాన్లు పనిచేస్తున్నాయా మీ రూమ్లో?
నైట్ పవన్
రూమ్ లో అన్ని ఫ్యాన్ చేస్తున్నారా?
చెప్పండి.
ఒక్కొక్క ఫ్యాన్ తర్వాత ఒకటి కరెక్ట్ చెప్పండి ఏదైనా కానీ.
వన్ బార్ వన్ ఫ్యాన్ వాడుతున్నారంట. మీకు అడిగే బాధ్యత ఉంది మీది. మీకోసం కొన్ని లక్షలు ఖర్చు పెడుతుంది గవర్నమెంట్. అట్లాంటప్పుడు మీరు మౌనంగా ఉంటే దాంట్లో అర్థం ఉండదు. మాలాంటి నాయకులు ఎవరు వచ్చినా కూడా మీరు బాగుండాలని కోరుకునే వాళ్ళే మేము. కానీ కొన్ని లక్షలు మన గవర్నమెంట్ వస్తుంది కాబట్టి ఇస్తుంది కాబట్టి దాన్ని పని చేయించుకోవాల్సిన బాధ్యత మన టీచర్లు కాబట్టి మన మన హెచ్ఎంలు కాబట్టి వాళ్ళందరి పైన మీరు ఏమన్నా మీ సౌకర్యాలు సరిగ్గా లేకుంటే మీరు పోయి కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ ఇచ్చినాక మీ గురించి ఎవరన్నా మాట్లాడితే గినా ఒక ఏం లేదు, మీ పేరెంట్స్ వచ్చినప్పుడు శనివారం వచ్చినప్పుడు గుమ్మనూరు నారాయణకి ఒక మాట చెప్పండి అని చెప్పండి అంతే. ఆ తర్వాత ఎమ్మెల్యేకి చెప్పి వాళ్ళు ఏమనేది నేను చూసుకుంటా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీ పేరెంట్స్ వస్తారు కదా శనివారం, మీ పేరెంట్స్ వస్తారు కదా, మీ పేరెంట్స్కి గుమ్మనూరు నారాయణ అన్నకు చెప్పండి మా సౌకర్యాలు ఇట్లున్నామని. నిన్న మొన్నటి నుండే కదా మా గడ్డి పీకుతున్నారా, అంతా క్లీన్ చేస్తున్నారు నిన్న మొన్నటి నుంచే కదా,
చెప్పండి. మీ బాత్రూమ్ డైలీ క్లీన్ చేస్తారా?
నిన్న నిన్న ఈ రోజు నుంచి క్లీన్ చేస్తున్నారు కదా.
కాదన్నా చెప్పండి, ఏమన్నా చెప్పండి అన్న.
మీ పిల్లలు మీ ఫ్రెండ్సే అంటారు నలభై మంది యాభై మందికి వాళ్ళ పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు?
త్రీ మండే నుంచి
వాళ్ళ పరిస్థితి ఎట్లుందమ్మా? కొంచెం మనం కానీ మీ మీరు కానీ ఆలోచించాలి కదా, ఆలోచించాలి కదా మీరు కానీ. ఏదైనా కూడా మనము మనకి కొన్ని లక్షలు పెట్టి మనకి మీ అభి మీకు బాగుండాలనే ఉద్దేశంతో కొన్ని లక్షలు పెట్టి ఏజెన్సీని పెట్టింది. ఆ ఏజెన్సీ బాధ్యత ఏమి? మీకు అంతా క్లీన్ చేసి మీకు శుభ్రంగా ఉంచేటట్లు చేయాల. మీ బాత్రూములు చూస్తుంటే నాకేదేంటో అక్కడే కొనుక్కుంటున్నారు మీరు, అక్కడ అట్టాలు కట్టినారు, బక్కలు మన్నాం అది కొన్ని దిక్కి లోపల పాము వస్తే ఆడపిల్లలు ఏం చేస్తారు మీరు? కొనుక్కుంటారు. ఏ విషయమైనా మీ పేరెంట్స్ వచ్చినప్పుడు మీకు ఏం అసౌకర్యం ఉన్నా కానీ మేడం వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారు, వీళ్ళు వస్తుంటారు, వీళ్ళకి కానీ చెప్పేయండి, నిర్భయంగా చెప్పండి, ఎవరు భయపడాల్సిన అవసరం లే. మీకు ఏమైనా ఇబ్బంది పెట్టినాడంటే మేముంటాము, జయరామన్న చెప్తాను, మీరు చదువుకోవాల్సిందే మైండ్. మీకు చదువుకోవాలనుకుంటే అన్ని సౌకర్యాలు మీకు ఉండాలా. ఇంకేమ్మా
అయినా కూడా క్లీన్ సరిగ్గా లేదన్న. నేను దగ్గరుండి చేస్తాను, దగ్గరుండి చేయించి.
బాధ్యత మీరు తీసుకోండి. మీకు ఇది చేయడం అనేది మా కోరిక కాదు. ఇప్పటి నుంచి మాత్రము రెగ్యులర్గా ఎప్పుడైనా వస్తా, ఎప్పుడైనా దాన్ని క్లీన్ చేస్తా. ఇప్పుడు అన్న కానీ సీరియస్ అయినా జ్వరం అన్న కానీ ఇంకా మీ ఇష్టం అదేమి.
అన్న అన్న రోజు
ఇప్పటి నుంచి కొంచెం నీట్గా చేసుకొని పోండి.
అది ఒకటి సెక్యూరిటీ ఒకటి డబ్బులు వస్తే అలో చేయమని, మీరేమో మీరేమో ఒక సంస్థానం చేసినట్లు చేస్తున్నారు.
తల్లిదండ్రులని రోడ్లు కాదు, ఇదేమో మనము లోపల ఏమో జరుగుతుంది, వాళ్ళు ఎవరో వస్తే ఏమో చెప్తారు అనుకోకుండా వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా వస్తే ఒక టైమింగ్ పెట్టి ఆ టైమింగ్లో పిల్లలు పిలిచి మాట్లాడించే అవకాశం చేయండి.
సంస్థానం చేసినట్లు చేస్తున్నారంటే అది కాదు, పద్ధతి కాదు అది.
Second Sunday.
అటు చేయండి, అటు చేయండి.
రావచ్చు మేడం.
అదే కాదు అనేది ఏమున్నా ఏజెన్సీతో సరిగ్గా చేయించుకోవడం లేదు.
ఇప్పుడు అన్నా, ఇంకొకటి
మరి ఏజెన్సీతో చేయించుకోకున్నప్పుడు మీకే బాధ్యత తీసుకోవాలి కాబట్టి మీ మీదే పడుతుంది ఇదంతా.
మీరు రాసుకోండి ఏజెన్సీ వచ్చి.
అన్న.
వాళ్ళు అందరూ ఈయన కానీ వచ్చినాడు కదా, సార్ కానీ వచ్చి ముళ్ళు సార్ వచ్చినాడు. ఎంత గలీజ్ అన్న. ఇప్పుడు వచ్చి కూర్చున్నాడు, రెండు రోజులు మూడు రోజులు అయింది.
ఈడ కూర్చుని ఈడ ఎంత గలీజ్ ఉంది.
చాలా అభిమానంగా పెట్టేసిన అన్న.
ఇది తీసుకో, మేల్లో బయటకు పోవడం లేదు ఇది.
మరి పిల్లల సమస్య ఇది.
జిల్లాకు ఒక నిమిషం.
ఓకే.
ఆ? ఇది పిల్లల సమస్య ఉందా?
ఖచ్చితంగా చేసి
ఏది చేసినా నువ్వు మూడు రోజులు నువ్వు నువ్వు వచ్చి అంటావు, ఇది చూస్తున్నావు కదా, తెప్పలు తెప్పలు పట్టుకుంటుంది పిల్లలు కూడా.
నాకు తెలిసిందే నిన్న యాక్చువల్ గా నిన్నటి నుంచి నేను ఇక్కడే ఉన్నా. పొద్దునే పోయి మళ్ళీ ఇట్లా వస్తాను అంతే.
మనం తిరుగుతుంటే ప్రిన్సిపల్ మేడం వెనక్కి తిరుగుతుంది.
Five four one zero six sir.
రాయండి రాయండి.
ఫ్యాన్స్ వర్కింగ్ లో పెడతాం సార్. పిల్లలు అంత ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ లేదు సార్. లోడ్ ఎక్కువ అవుతే కొద్దిగా కరెంట్ ఇది అవుతుంది sir. First phase one phase కాబట్టి, సింగిల్ ఫేస్ కాబట్టి పిల్లలు ఇదంతా పట్టుకోరు సార్.
సింగిల్ ఫేస్.
మైన్ అది ఫోర్
త్రీ ప్లస్ ట్రాన్స్ఫర్ sanction కదా ఇంతకుముందు రెండు టూ ఇయర్స్ బ్యాక్ అయింది కదా.
ఆల్రెడీ
జరిగినాయి మేడం, రెండు మాటలు జరిగినాయి. పాములు కూడా.
ఎవరు కంట్రోల్ చేయాలి? లోన్ వసతులు బాగుండాలి, చూస్తాను ఇప్పుడు పోయి. అంత మీకు ఏజెన్సీ, మీకు మొ- మొత్తం మీకే కదా సంబంధం, అంతే క్లీనింగ్ అంత అంత మళ్ళీ లోపల చూస్తాను. అందరూ రావద్దండి. ఏ, ఉండండి అబ్బా, మీరు అంతా ఉండండి.
మొబైల్ తీసుకో.
ఎవరు రాలేదు, నేను ఉంటాను, నేను ఉంటాను. ఆ, ఆ, పోతానమ్మా.
Principal madam.
Agency అతను రమ్మని ఫస్ట్ ఏజెన్సీ.
మేడం మీరు రండి మేడం, ప్రిన్సిపల్ మేడం.
ఇంత జరిగిన తర్వాత
కాదన్నా, లోపల ఎక్స్పైరీ ఉన్నాయి.
ఏం మేడం?
ఇది వాడలేదు సార్. ఎందుకంటే ఇది కొంచెం ఇది పూర్తిగా వాడలేదు సార్.
బ్లాక్ అయ్యేది కాదు, అది ఏంది బ్లాక్ ఏంటంటే పిల్లలతో ప్రాణాలతో మీరు తెలగాట పడుతున్నారు మీరు.
కాదన్నా, మీ వర్క్ అది కదా. బ్లాక్ అయినా అని చెప్తున్నా, పిల్లోడు చెప్పాల.
ఇది బ్లాక్ అయ్యి పిల్లలు కిందే పనుకుంటారే, ఒకటి పోయి ఒకటి. అదే కదా ఇప్పుడు వచ్చిన సమస్య.
ఆ స్మెల్ తీసుకోవడం వల్ల ప్రాబ్లం అవుతుంది అనేది.
Madam kitchen.
చూడండి, ఆయన కాంట్రాక్ట్ నీ కూతుర్లు కొడుకులు ఉన్నారు కదా, లేదా నీకు ఉన్నారా లేదా? మరి ఏంది అది చూడు సార్, చూడు అలా కొంచెం ఏమన్నా ఉండాలా?
పిల్లలు ప్రాణాలతో తెలగాట అన్నట్టుంది మీ అధికారుల కోసము.
జైల్లో కూడా ఇంత ఉండదు కదా అంత అధ్వానంగా. ఇప్పుడు ఇదంతా డ్రైనేజ్ వాటర్.
ఇది మీకే సంబంధం కాదు ఇవన్నీ ఇవన్నీ.
మొత్తం కాదన్నా, నేను బాగా చెప్పేది నువ్వు. ఇది ఎల్బో దగ్గర ప్రాబ్లం అంతే.
రిపోర్ట్ పెట్టేమన్నా.
బయట దోమలు అన్ని.
దీంట్లో నుంచి బయటికి పాములు వచ్చాయి కదా, పిల్లలు కిందే పనుకుంటారు అక్కడ.
ఇక్కడ
ఫండ్ అనేది వస్తుందా లేదా?
మెయింటెనెన్స్ ఫండ్ వస్తుందా
రావడం లేదా?
ఉందా లేదా మేడం ఇంతకు?
అంటే ఒక సిక్స్ మంత్స్ సెవెన్
ఈడే ఉంది.
ఇప్పుడు కాదు మేడం, సిక్స్ మంత్స్ సెవెన్ months problem అయితే కాదు.
ఎంత వచ్చింది ఇంతకు?
చాలా గలీజ్ ఉంది ఈడ.
మామూలుగా మంత్లీ టెన్ థౌసండ్ అంటారు సార్.
మొన్న మంచం చూపించినారు పిల్లలు.
అంటే మీ బిల్డింగ్ ఏమన్నా అయినా?
బురద, బాత్రూమ్, లెట్రిన్లు అంత కిందనే.
చేపిస్తుంటాం సార్. కొంచెం అట్టలు అట్లా వచ్చినప్పుడు కొంచెం నీట్ గా పెట్టిస్తుంటాం సార్.
మీరు మీరు రెగ్యులరా?
షీట్ కొట్టించినది.
సీటు కొట్టిస్తారా ఇది?
ఎట్లా పంపుకుంటారు?
కాదు, ఇక్కడ నుంచి ఇక్కడికే పనుకునే కొన్ని పిల్లలకి.
అసలు
ఏమైందమ్మా నీకు? ఏమైంది? బాగుంది ఆరోగ్యం? ఇంకేమ్మా, మీకు ఎట్లా బాగుందా? నీకేమ్మా బాగుందా?
చిన్న దెబ్బ అదే ఇంజక్షన్.
పంపించేసాను.
టౌనేనా పక్కన పల్లె? తాడిపత్రి అవుతుకోరు ఇతుకోరు అన్నప్పుడు
ఇద్దరు అన్న పక్కన కూర్చున్న వాళ్ళే గ్యారంటీ ప్రైజ్ తీసుకోవాలా. ఇద్దరు కష్టపడాలి బాగా.
చాలా.
నేను కొట్టే పంపించినారు మమ్మల్ని.
అది మీకు వంకాయ రావాలి కదా, మళ్ళీ వంకాయ లేదు చెప్పాలి కదా. అంటే లెవెల్.
నిన్న కొన్ని ఛానల్లో రావడంతో జయరామ్ అని తెలుసుకొని ఇమీడియట్గా అక్కడున్న హాస్టల్ని సందర్శించి వాళ్ళ సౌకర్యాలు ఎట్లున్నావో తెలుసుకోమని చెప్పి నన్ను పంపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన చూసిన తర్వాత ఏజెన్సీ తప్పిదం వల్ల కొంచెం అసౌకర్యంగా ఉండడం వల్ల పిల్లలు అస్వస్థతకు గురి కావడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి ఆ ఏజెన్సీతో పని చేపించే బాధ్యత ఇక్కడ సంబంధించిన మీరు టీచర్స్ మీరు చూసుకోవాలి బాధ్యత. ఒక్కరి మీద బాధ్యత పెట్టద్దండి. హెచ్ఎంకే సంబంధం, ప్రిన్సిపాల్కే సంబంధం సంబంధం కానీ మాకు సంబంధం లేదు, ఆమె చూసుకుంటుంది అనేది కాదు మనకు కావాల్సి ఉండేది. మీకైతే బాధ్యతగా తీసుకుంటాము. ఆ విధంగా దయచేసి మేడం మీకు చెప్తున్నా, మీరు మీ పిల్లల్ని అయితే ఎట్లయితే చూసుకున్నారో ఆ విధంగా మీరు కూడా మన పిల్లల్ని చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. చెప్తున్నానంటే అంత నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, ఈ పిల్లలంతా నిరుపేద కుటుంబం నుండి వచ్చినారు కాబట్టి ఇలాంటి పిల్లల్ని మీరు ఒక బాధ్యతగా తీసుకొని వాళ్ళకి అసౌకర్యంగా లేకోకుండా సౌకర్యంగా ఉండే విధంగా టాయిలెట్స్ అయితేనేముంది, ఫుడ్ విషయంలో అయితేనేముంది, ఫుడ్ విషయంలో మన పిల్లలకి ఇంట్లో మనం ఎట్లయితే మనము మన అనుకుని ఎట్లయితే చేస్తామో మీరు ఈ పిల్లల విషయంలో కూడా మన అనుకునే విధంగా మీరు చేస్తారని చెప్పి నేను ఈరోజు సభ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం మేడం మీ అందరికీ. అమ్మా ఇప్పుడు చెప్తున్నా, మీరు ప్రతి ఒక్కరూ మీ రూముల్లో ఉన్న అసౌకర్యాలని నిర్భయంగా మీకు సంబంధించిన మీ టీచర్లకు తెలుపవలసిందిగా మీకు అందరూ కోరుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు చెప్పితే మమ్మల్ని ఏమంటారు అనేది విషయం కాదు. మనకి గవర్నమెంట్ మీ సౌకర్యాల కోసం ఒక ఏజెన్సీని పెట్టి కొన్ని లక్షలు పెట్టి మీ సౌకర్యాలు చేపిస్తుంది ఏజెన్సీ ద్వారా. మీరు ఆ ఏజెన్సీతో మీరు మీరు చెప్పి ఇక్కడ పని లేదు, ఇక్కడ సరిగ్గా పని చేయలేరు, మాకు ఇబ్బందిగా ఉందని చెప్పి చేపించుకునే బాధ్యత ప్రతి స్టూడెంట్కి ఉండాలి. ఎందుకంటే ఆ సౌకర్యం ఉందా లేదనేది మీకు తెలుస్తుంది కాబట్టి ఆ దృష్టి మీరు అక్కడ జరిగిన అక్కడ ఉన్న అసౌకర్యాన్ని మీ ప్రిన్సిపల్ మేడం దృష్టికి కానీ మీ టీచర్ దృష్టికి కానీ తీసుకుపోయే విధంగా మీరు ఉండాలా. ఎందుకు మీరు ఎప్పుడైతే మీరు నెగ్లెక్ట్ గా ఉన్నారో ఈ రోజు మనకి ఈ పరిణామం జరిగింది. ఆ పిల్లలు జరిగిన పరిణామం మన వరకు రాకపోదా అని నేను చెప్తున్నాను. ఏది కూడా నెగ్లెక్ట్ గా తీసుకోవద్దండి. ఇంకో విషయం, చదువులతో మనకి బే బీద భేద అభిప్రాయాలు లేకోకుండా ప్రతి ఒక్కరు కలిసిమెలిసిగా ఉంటూ మనమంతా ఒక కుటుంబ సభ్యులుగానే కలిసిమెలిసి ఒక తల్లిదండ్రులకైతే ఎట్లయితే మనం పిల్లలుగా ఉంటామో ఆ విధంగా హాస్టల్లో ఉండాలని ఉండాలమ్మా మీరంతా. అదే విధంగా చదువు అనేది ముఖ్యము. చదువు పైన దృష్టి ఎక్కువ పెట్టండి. మీకు ఏ సౌకర్యం కావాలన్నా మీరు మేడం దృష్టికి తీసుకురండి. నేను వారంలో ఒక్క బారి కానీ రెండు తూర్లు కానీ ఇట్లా పోయేటప్పుడు మిమ్మల్ని అందరూ సందర్శించి పలకరించిపోతాను. మీరు చదువుకోవాల్సిందే ముఖ్యంగా, మీరు చదువుకోవాలా. టెన్త్ క్లాస్ అమ్మాయి, టెన్త్ క్లాస్ ఉండే ప్రతి ఒక్కరు చెప్తున్నా,
ఫోటోలు అది వీడు
ప్రతి విద్యార్థినికి మా సోదరులు లక్ష్మణ్ మరి చౌదరి నా వంతుగా టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ వచ్చిన అమ్మాయిలకి మీకు నా తరపున పదహైదు వేల రూపాయలు ప్రకటిస్తున్నానమ్మా మీకు.
మేడం లాగోడు లాగు లాగోడు.
ఎవరైతే ఎవరైతే ఫస్ట్ క్లాస్ వస్తారో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇస్తా. అదే విధంగా సెకండ్ క్లాస్ వచ్చిన అమ్మాయికి మన చౌదరి అన్న పదివేల రూపాయలు. అదే విధంగా థర్డ్ క్లాస్ వచ్చిన వాళ్ళకి మన లక్ష్మణ్ చౌదరి ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఎందుకోసం ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే నేను మీలో అనేది ఒక పట్టుదల రావాలనే ఉద్దేశంతో మీకు అందరికీ ఈ మాట చెప్తున్నా. మనకి నేను ఇచ్చే పదహైదు వేలు కాదు ముఖ్యం, మీకు ఫస్ట్ అనేది మీకు ముఖ్యము. ఫస్ట్ అనేది ముఖ్యమైనప్పుడు ఫస్ట్ అయినా సెకండ్ అయినా థర్డ్ అయినా ఏదైనా కూడా ఒక పట్టుదలగా తీసుకొని ఆ గమ్యాన్ని చేర్చుకొని మనం ఇచ్చే పదహైదు వేలు కాదు, ఇక్కడ నిలబడుకొని తీసుకునేదే మనకి ముఖ్యము. అదే మన తల్లిదండ్రులకు ఇచ్చే గౌరవం అని మీకు ఈరోజు చెప్తున్నాను. ఆ రోజు ఆ ప్రోగ్రాం పెట్టినప్పుడు మీ తల్లిదండ్రులు అక్కడి నుంచి మీరు ఫలానా అమ్మాయి తల్లిదండ్రులు పైకి రావాలంటేనే వాళ్ళకి ఎంతో ఆనందం అనేది, ఉత్సాహం అనేది, మీలో ఒక మీరు వాళ్ళకి ఇచ్చే మైన్ గౌరవం అనేది అదే అక్కడే ఉంటుంది. కాబట్టి మీరు కష్టపడి చదువుకొని మీ తల్లిదండ్రుల్ని ఇక్కడికి వచ్చే విధంగా మీరు చదువుకోవాలని, ఫస్ట్ క్లాస్ లో రావ రాసే ఫస్ట్ క్లాస్ వచ్చే విధంగా, ఫస్టే కాదు అనుకుంటే జిల్లాలో ఫస్ట్ వచ్చే విధంగా కూడా మీరు మీరు తయారు కాండి. జిల్లాలో ఫస్ట్ వస్తే గిన యాభై వేల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి ఈరోజు చెప్తాను. జిల్లా జిల్లా జిల్లాలో ఫస్ట్ వస్తే యాభై, ఇక్కడ ఫస్ట్ వస్తే పదహైదు, పది, ఐదు. జిల్లాలో ఫస్ట్ వచ్చిన పొద్దు ఇక్కడికి వస్తాము, ఇక్కడికి వచ్చి మీకు యాభై వేలు ప్రకటించినాను కాబట్టి యాభై వేలు ఇస్తా. ఈ స్కూల్లో ఫస్ట్ వస్తే పదహైదు వేల రూపాయలు నేను ఇస్తా, పదివేల రూపాయలు అన్ని ఇస్తాడు, ఐదు వేల రూపాయలు ఇంకా అన్ని ఇస్తాడు చౌదరి అన్న. ఏమ్మా బాధ్యత మీరు చదువుకోవాలనేది మా మా ధ్యేయము.
నా చెప్పనా
మీ తల్లిదండ్రులు గౌరవంగా ఉంచాలి మీరు, అంతే.
ఉన్నా మాట్లాడుతున్నాను. నేను ప్రోగ్రామ్ పెట్టినాను.
ఇంకేమ్మా?